మేదక్ జిల్లా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ తూఫాన్ నూతన సిఐ రంగకృష్ణ సందర్శించారు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు పలు రికార్డులను ఆయన పరిశీలించారు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు పోలీస్ స్టేషన్ పరిధిలో ఏవైనా అవినీతి అక్రమాలు జరిగితే ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని వారి పేర్లు బయటకు రాకుండా విచారణ చేపడతామని సిఐ రంగకృష్ణ ప్రజలకు సూచించారు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని మద్యం సేవించి వాహనాలు నడపవద్దని చోరీలు జరగకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు బాధ్యతలు చెప్పిన తర్వాత మొదటిసారిగా వెందుర్తి మండలానికి రావడం జరిగింది పోలీస్ కూడా అంతా సందర్శించిన ఇంకా దీనికి మంచి మంచి సదుపాయాలు ఇంకా వస్తున్నాయి ప్రభుత్వం తరఫున పూర్తి సహాయం సహకారం అందుతున్నాయి అలాగే ఈరోజు ఇక్కడే వెందుర్తి కేసుకు చెందిన హోంగార్డ్ లక్ష్మీనరసింహ మరణించిందని తెలిసింది ఆమె కూడా ప్రభుత్వం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరఫున ఆర్థిక సహాయం అందజేస్తున్నాం ఇంకా ప్రభుత్వం నుంచి కూడా ఇలా ఆమెకు త్వరలోనే ఆర్థిక సహాయం కూడా అందుతుంది అలా అలాగే వెల్లు ప్రజలు కూడా అందరూ పోలీసులకి అన్ని అన్ని విధాలుగా సహకరించాలని కోరుతున్నాం యాక్సిడెంట్ కానీ నా అక్రమ సంబంధించిన ఇల్లీగల్ కేసులు ఉన్నా ఇల్లీగల్ సంబంధించి ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం అందరికీ కూడా కాల్ చేయించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు మీ వివరాలు ఏమి బయటికి చెప్పము అన్నిటి అంగాలు మాకు సహకరించాలని చెప్పేసి పెందుర్తి ప్రజలు కోరుతున్నాం